బిల్ గేట్స్ పర్యటిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతి సచివాలయానికి చేరుకున్న బిల్ గేట్స్ కు ఏపీ సీఎం చంద్రబాబు స్వాగతం పలికారు. సచివాలయంలో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తో సమావేశమవుతారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో నిర్వహిస్తున్న ప్రాజెక్టులను గేట్స్ బృందం పరిశీలించనుంది. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కు చేరుకుని వాట్సాప్ ద్వారా మనమిత్ర పేరిట పౌరులకు అందిస్తున్న ఎనిమిది వందలకు పైగా సేవల గురించి తెలుసుకుంటారు. అమరావతిలో బిల్ గేట్స్ పర్యటిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతి సచివాలయానికి చేరుకున్న బిల్ గేట్స్ కు ఏపీ సీఎం చంద్రబాబు స్వాగతం పలికారు. ఇక సమావేశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సత్య మనకు లైవ్ లో అందిస్తారు. సత్య,
బిల్ గేట్స్ కొద్దిసేపటి క్రితమే ఏపీ సచివాలయం చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో విమానం దిగేటప్పుడు కాసేపు టెన్షన్ పడ్డప్పటికీ కూడా వాతావరణం సహకరించడంతో విమానం దిగిన తర్వాత ఆయన నేరుగా అక్కడి నుంచి సచివాలయానికి వచ్చారు. అంతకుముందే ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. బిల్ గేట్స్ వాహనం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అదేవిధంగా మంత్రులు, అధికారులు కూడా స్వయంగా ఎదురెళ్లి ఆయన్ను తీసుకువెళ్ళడం జరిగింది. ముందుగా ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అదేవిధంగా కొందరు మంత్రులతో బిల్ గేట్స్ సమావేశమయ్యారు. ప్రస్తుతం ఆర్టీజీఎస్ సెంటర్లో ఆయన ఉన్నారు. ఆర్టీజీఎస్ సెంటర్లో రియల్ టైంలో ఏ విధంగా ప్రజా సమస్యలను సాంకేతిక పరిజ్ఞానంతో ఏ విధంగా పరిష్కరిస్తున్నాం అనే అంశాన్ని ముఖ్యమంత్రి బిల్ గేట్స్కు వివరించబోతున్నారు. అదే సమయంలో విపత్తులు సంభవించినప్పుడు ఇక్కడ ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి విపత్తుల వల్ల జరిగే నష్టాన్ని ఏ విధంగా నివారించగలుగుతున్నారనే విషయాన్ని కూడా ఆయన వివరిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటుగా సంజీవని ప్రాజెక్ట్ ఏదైతే మిలిందా గేట్స్ ఫౌండేషన్ తరపున రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా ఇప్పటికే చిత్తూరు జిల్లాలో అయితే అమలవుతుందో, కుప్పంలో మొదటగా, తర్వాత చిత్తూరు జిల్లా మొత్తం ప్రస్తుతం అమలవుతుందో, ఈ ప్రాజెక్టును రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడానికి తీసుకోవాల్సిన చర్యలపైన కూడా బిల్ గేట్స్తో ముఖ్యమంత్రి చర్చించబోతున్నారు. దీని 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 ద్వారా ప్రజల యొక్క ఆరోగ్య ఆరోగ్య అంశాలు, అంటే ఆయనకు సంబంధించినటువంటి హెల్త్ రికార్డ్స్ అన్ని కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయడం, ఎక్కడ ఏ ఆసుపత్రికి వెళ్ళినా కేవలం ఆ హెల్త్ రికార్డ్ డీటెయిల్స్ చెప్తే చాలు, మొత్తం గత హిస్టరీ అంతా వచ్చి వైద్యులకు వైద్యులకు చాలా ఉపయుక్తంగా ఉండడం లాంటి అంశాలతో కూడినటువంటి ఈ సంజీవిని ప్రాజెక్టును ప్రధానంగా ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా చిత్తూరు జిల్లాలో చేపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలుపరచడంలో తీసుకుని ఎదురయ్యే సవాళ్ళు ఏంటి, ఎక్కడెక్కడ ఏ మార్పులు చేసుకోవాలని దాని మీద కూడా బిల్ గేట్స్తో చర్చించబోతున్నారు. తర్వాత ఒక గంట పాటు, అంటే పదిన్నర నుంచి పదకొండున్నర గంటల వరకు కూడా ముఖ్యమంత్రి బిల్ గేట్స్కు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. దీనిలో ప్రధానంగా తీసుకుంటే కనుక అగ్రి గేట్ దీంట్లో ప్రధానంగా తీసుకు పదిన్నర నుంచి పదకొండు గంటల వరకు కూడా ఒక ప్రజెంటేషన్ ఇస్తారు. మెడ్టెక్ జోన్కి సంబంధించి కానీ, డయాగ్నోస్టిక్ సేవలకు సంబంధించి, సాంకేతిక సాగు తదితర అంశాల మీద ముఖ్యమంత్రి ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ప్రత్యేకించి గేట్స్ ఫౌండేషన్ సహకారంతో నడుస్తున్నటువంటి ఈ సంజీవిని ప్రాజెక్టు చిత్తూరు జిల్లాలో ఏ విధంగా రన్ అవుతుంది అనేది కూడా ముఖ్యమంత్రి వివరించబోతున్నారు. పదకొండున్నరకి ఇక్కడి నుంచి బయలుదేరి బిల్ గేట్స్ ఉండవల్లి సమీపంలో, అంటే ముఖ్యమంత్రి నివాసం ఉండవల్లి గుహలు సమీపంలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి అక్కడ సాంకేతికంగా ఏ టెక్నాలజీని, డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించి ఏ విధంగా పంటను కాపాడుతున్నారు, పంటను మరింత ఉత్పత్తి పెరిగేలాగా ఎటువంటి చర్యలు తీసుకున్నారు, దానికి సాంకేతిక పరిజ్ఞానం ఎలా ఉపయోగపడుతుంది అనే దాని మీద బిల్ గేట్స్ స్వయంగా పరిశీలించబోతున్నారు. కాబట్టి ఉదయం పదకొండున్నర గంటల వరకు కూడా సచివాలయంలోనే బిల్ గేట్స్ ఉండబోతున్నారు. పాలనలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా ఉపయోగ ఏ విధంగా ఉపయోగిస్తుంది ముఖ్యమంత్రి స్వయంగా ఆయనకు వివరించబోతున్నారు. దీంతోపాటు ఆర్టీజీఎస్ సెంటర్ ద్వారా ఏ విధంగా విపత్తులను కానీ లేదా ఏదైనా సమస్యను ఇమీడియట్గా ఫైండ్ అవుట్ చేయడం, దాన్ని రెక్టిఫై చేయడం ఏ విధంగా చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీసీ కెమెరాల ద్వారా ఎదురవుతున్నటువంటి సవాళ్లను ఏ సీసీ కెమెరాల ద్వారా ఎదురవుతున్న సవాళ్ళను ఏ విధంగా పరిష్కరిస్తున్నారు, వీటన్నిటికీ సంబంధించిన ఒక ప్రజెంటేషన్ కూడా బిల్ గేట్స్కు ముఖ్యమంత్రి ఇస్తారు. తరువాత ఒక గంట పాటు ఆయన ఈ వివిధ టెక్నాలజీలకు సంబంధించి రాష్ట్రం అనుసరిస్తున్న విధానాలపైన కూడా సమగ్రంగా ఒక ప్రజెంటేషన్ అయితే ముఖ్యమంత్రి ఇవ్వబోతున్నారు.
ఓకే.